ప్రభు నామమున చేరువచ్చిన దేవుని పిల్లలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు. Praise the Lord. Hallelujah, hallelujah. మరి ప్రత్యేకముగా ఈరోజు దేవుని వాక్య భాగం కోసమై మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానించుకుందాం. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్య భాగంలో నుంచి ఒక అంశాన్ని మీకు పరిచయం చేసి కొన్ని మాటలు తెలియచేసి ప్రభు సన్నిధిలో ముగించాలని నేను ఆశపడుతూ ఉన్నాం. కనుక ఆయన మిమ్మను గూర్చి చింతిస్తూ ఉన్నాడు కనుక మీ చింత ఆయన మీద వేయండి. దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ పేతురు గారు రాసినటువంటి పత్రికలో మిమ్మను గురించి చింతించే దేవుడు. Praise the lord. నీ గురించి ఆలోచించే దేవుడు. ఏమండి? నీ గురించి ఆలోచించే దేవుడు, మన గురించి ఆలోచించే దేవుడు ఉన్నాడనే విషయాన్ని ఎవరూ కూడా మర్చిపోవద్దు. దేవుడు మనల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడంట. ఈ విషయాన్ని మనం చూడగలిగితే చూడండి, మరి ఈ రోజులో మనం చూస్తున్నట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన కలిగి ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క తలంపులు కలిగి ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క చింత కలిగి ఉంటారు. చూడండి, పెళ్ళైన వారికి చూడండి, తన పిల్లల విషయమై పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, వారిని ఎలా పెంచాలి, ఎలా నడిపించాలి, వారి జీవిత విధానం ఎలాగా అని ఆలోచన చేస్తూ ఉంటారు. అదే చూడండి, పెళ్ళి కానటువంటి వారి విషయాలకు వస్తే వారి పెళ్ళి ఎలా చేయాలి, ఎలా జరగాలి, మా పిల్లలకు ఎలా పెళ్లి చేయించాలి, ఎలాగనేది కొన్ని ఆలోచనలు కలిగి ఉంటారు. చూడండి, వృద్ధాప్యం వచ్చిన తర్వాత చూడండి, మా పిల్లలకు అందరికీ కూడా మంచి స్థానంలో ఉండాలి, వారు మంచిగా అందరూ కలిసి ఉండాలి, సమాధానంతో ఉండాలి, ప్రేమతో ఉండాలి, ఆప్యాయతో అందరూ కలిసి ఉండాలని మన పెద్దలు ముసలతనంకి వచ్చిన తర్వాత ఆలోచన చేస్తూ ఉంటారు. Praise the Lord. హల్లెలూయా. కనుక చూడండి, ఉద్యోగం చేసేవారికి ఒక చింత ఏమనంటే, చూడండి నేను మంచిగా ఉన్నతమైన స్థానానికి చేరాలి, చూడండి నేను నన్ను గురించి అనేక మంది మంచిగా చెప్పుకోవాలి, నా యొక్క జీవిత విధానం ఎలా ఉండాలని వారి యొక్క ఆలోచన. వ్యాపారం చేసే వారి యొక్క చింత ఒక రకంగా ఉంటుంది, వ్యవసాయం చేసే వారి యొక్క చింత ఒక రకంగా ఉంటుంది. అలా ఒక్కొక్కరిగా చూసుకుంటా పోతుంటే ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ లోకములో ఏ రకము చేత నువ్వు చింతిస్తున్నా, బాధపడుతున్నా, ఆలోచన చేస్తున్నా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, నేను నీ గురించి చింతిస్తూ ఉన్నాను, నేను నీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాను, మేము మీకోసం నేను ఆలోచన చేస్తూ ఉన్నానని దేవుని వాక్యం ద్వారా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. క్రైస్తలో హల్లెలూయా. కనుక ఆయన ఏ రకముగా మన గురించి ఆలోచన చేస్తున్నాడో కొన్ని విషయాలు మీకు తెలియచేసి ఈ వాక్య భాగాన్ని ముగించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తలో చూడండి, మీకా రాసినటువంటి గ్రంథములో 1వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, వారు పోగొట్టుకున్న విషయాలను గురించి, కొన్ని పోగొట్టుకున్నటువంటి వాటిని గురించి చింతిస్తూ ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో ఏదైనా పోగొట్టుకున్నావా? చేయి జారిపోయిందా? లేకపోతే అనుకున్నవన్నీ జరగలేదని నిరాశతో కృంగిపోతున్నావా? లేకపోతే ఏ కారణం చేత నువ్వు చింతిస్తున్నావో, బాధపడుతున్నావో, దేన్ని పోగొట్టుకున్నానని చూడండి, కొంతకాలముగా నువ్వు ఎదురు చూస్తున్నప్పటికీ కూడా అది చేతికి రావట్లేదని ఏ రకము చేత నువ్వు చింతిస్తున్నప్పటికీ కూడా మన ప్రభు అంటున్నాడు, నీ గురించి, నీ చింతను గురించి, నీ బాధను గురించి, నీ పరిస్థితులను గురించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడండి? ఆలోచిస్తూ ఉన్నాడు. చూడండి, మనం అనుకుంటాం నేను చింతించుతున్నాను, నేను ఆలోచన చేస్తున్నాను. కొంతమంది వచ్చినప్పుడు అరే చెప్పరా నాకన్నప్పుడు మనం ఏం చేస్తామండి? ఎవరు చెప్పరు. ఏమంది చెప్తే ఏమైనా చేస్తావా, మాకేమైనా సహాయం చేస్తావా, చేయగలుగుతావా అని ఎవరు చెప్పరు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీ చింత యావత్తు నాకు చెప్పుకోనండి, నా మీద వెయ్యండి, దేవునికి చెప్పండి. దేవుడు ఏమంటున్నాడంటే, నీ చింత నా మీద వేసి నీ చింతలన్నీ ఆయనకు అప్పగించుకుంటే ఆయన నీ చింతలు తీరుస్తానంటున్నాడు. ఈరోజు మీకా గ్రంథములో 1:12 వచనంలో మనం చూస్తే, వారు పోగొట్టుకున్న వాటిని బట్టి బాధపడుతూ ఉన్నారు. Praise the Lord. ఈరోజు నువ్వు ఏది పోగొట్టుకున్నావు?
భౌతిక జీవితాన్ని పోగొట్టుకున్నావా? ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నావా? చూడండి, నీ ఏ స్థానంలో ఉండవలసిన వాడువో ఈరోజు నీ స్థానాన్ని పోగొట్టుకున్నావా? లేకపోతే నీ అర్హత పోయిందా? నీకున్నటువంటి స్థానంలో నుంచి నువ్వు తొలగించబడ్డావా? నీకున్నటువంటి పరిస్థితులు నిన్ను త్రొక్కివేస్తూ ఉన్నాయా? ఏ కారణము చేత నీవు బాధపడుచున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ చింత దేవునికి అప్పగించి ఆయనకి చెప్పుకుంటూ ఆయన ఎదుట సాగిలపడే ఆలోచన నీకుంటే నిన్ను గురించి, నీ చింతను గురించి, నీ బాధను గురించి, నీ ఆలోచన గురించి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఏమనంటే నీ చింతను తీర్చటానికి. క్రైస్తలో హల్లెలూయా. నీ ఆలోచనలు సఫలపరచడానికి, నీ కార్యములు సఫలపరచడానికి, నీకున్న బాధను తొలగించటం కోసం దేవుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నీవు ఆయన దగ్గరకు వచ్చి నీ చింతను అంటే నీ బాధను, నీ ఆలోచన దేవునితో పంచుకుంటావో ఆయన నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏది పోగొట్టుకున్నా సరే, ఇంక ఇది నాకు జరగదులే, ఇక ఇది నా జీవితంలోనికి రాదులే. స్తోత్రం. కానీ చూడండి, ఈరోజే ఈ సమయంలో దేవుని దగ్గరికి నువ్వు రాగలిగి, దేవా నా ఆత్మీయ జీవితం పాడైపోయింది, నా భౌతిక జీవితం కూడా పాడైపోయింది, ఇంతకు ముందులా నా స్థితి లేదు ప్రభువా, నేనన్నీ నష్టపోతున్నాను తప్ప నా జీవితంలో ఏది పొందుకోలేకపోతున్నానని నువ్వు ప్రభువు దగ్గరకు వచ్చి నీ చింతను దేవునికి అప్పగించుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా ఈరోజు నీ చింతకు సమాధానము, నీ బాధకు సమాధానాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాగే మనం చూస్తున్నట్లయితే మత్తయి సువార్త 10:19 వచనంలో మనం చూస్తే, కొన్ని కొన్నిసార్లు పట్టబడినప్పుడు చూడండి, బంధకాలలో పట్టబడినప్పుడు, కొన్ని కొన్ని సమస్యల్లో నువ్వు చిక్కుకొని పట్టబడినప్పుడు, ఈ లోకములో అనేక మంది నిన్ను చూడండి పట్టుకొని బంధించి నిన్ను కదలనివ్వకుండా నీకున్నటువంటి సమస్తాన్ని కోల్పోయేటట్టు చేయటానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే, అకస్మాత్తుగా నీ జీవితంలో జరగకూడనిది జరిగినట్లయితే, పట్టబడి ఉంటే, అది ఏ రకము చేత నువ్వు పట్టబడినా దేవుడు ఏమంటున్నాడంటే, చూడండి, మీ గురించి నేను ఆలోచన చేస్తున్నాను. పట్టబడినటువంటి స్థానంలో నుంచి దేవుడు నిన్ను విడిపించటం కోసం.
ఓ ఈ పరిస్థితుల నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ బాధల్లో నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ కష్టాల్లో నుంచి నన్ను ఎవరు బయటికి తీసుకురాగలుగుతారు? ఈ ఇబ్బందుల్లో నుంచి ఇదిగో వారితో ఏమి చెప్పాలో, వారితో ఏమి మాట్లాడాలో తెలియట్లేదే, ఈ రీతి ఇటువంటి సమస్యలో నేను చిక్కుకున్నాను, నా ఎదుటి వారితో నేను ఏది మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదే అని నువ్వు ఆలోచిస్తున్నట్లయితే, అక్కడున్నటువంటి స్థానములోనే, నీవున్నటువంటి పరిస్థితుల్లోనే దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి నీ చింతను దేవునికి అప్పగించుకొని ఆయనతో మాట్లాడగలిగితే ఈరోజే దేవుడు ఏం చేస్తాడండి? నీకు ఒక ఆలోచన ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం. నీకు ఒక సమాధానాన్ని ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీకు ఒక నూతనమైనటువంటి క్రమాన్ని, ఆలోచన ఇచ్చి నడిపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇంకా మనం చూస్తున్నట్లయితే చూడండి, మత్తయి సువార్త 6:25లో మనం చూస్తే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకండి. గడ్డి పువ్వులను చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు. గడ్డి పువ్వులను చూడండి, వాటిని అలంకరించేవాడు ఎవరు? స్తోత్రం. ఈ రీతిగా దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఆత్మీయ విషయంలో కావచ్చు, భౌతిక విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనాను నీవు దేవుని దగ్గర మోకరించి నీ చింత యావత్తు, నీ ఆలోచనలు ప్రభువుకు అప్పగించుకొని ఆయనతో గడిపేవారిగా, ఆయనతో నడిచేవారిగా, ఆయనతో ప్రార్థన చేసేవాడిగా ఉంటే నీ గురించి ఆలోచించే దేవుడు నీకున్నాడని నీవు జీవితంలో ఎరుగుతావు. స్తోత్రం, హల్లెలూయా. నీకు ఎవరున్నా లేకపోయినా, నిన్ను గురించి పట్టించుకునేవారు ఉన్నా లేకపోయినా, నీ గురించి ఆలోచించేవారు ఉన్నా లేకపోయినా, నీ జీవితాన్ని, నీ పరిస్థితులను, నీ కుటుంబాన్ని ఏమైపోతున్నా మనుషులెవ్వరూ పట్టించుకోలేకపోయినా దేవుడు నీ కుటుంబాన్ని, నీ పరిస్థితిని పట్టించుకునేవాడు, నీ గురించి ఆలోచించే దేవుడు ఈరోజు మన మధ్యలో ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన మధ్యలో ఆయన ఉన్నాడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. స్తోత్రం. ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళుని, నీ చింతను, నీ తలంపులను, నీ ఆలోచనలు ఆయనకు అప్పగించుకొని ప్రభువా అని నువ్వు నోరు తెరిచి దేవుని సన్నిధిలో అడగగలిగితే Praise the lord. నువ్వు పొందుకుంటావండి, నువ్వు విడిపించబడతావండి, నువ్వు రక్షించబడతావండి, పోగొట్టుకున్నది నీకు దొరికిద్ది. స్తోత్రం, హల్లెలూయా. కనుక చూడండి, ఇక్కడ ఒక వాక్య భాగం ఉంటుంది. ఏమనంటే చూడండి, ఆ వాక్యాన్ని కూడా మీకు నేను చదివి వినిపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19 చూస్తే, క్రీస్తు తన మహిమైశ్వర్యములో మన ప్రతి అవసరాన్ని తీరుస్తానని మాట ఇస్తూ ఉన్నాడు. స్తోత్రం. తన మహిమైశ్వర్యములో మనము మన యొక్క ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీర్చే గుణం కలిగినటువంటి వాడిగా మనం చూస్తూ ఉన్నాం. స్తోత్రం. తన మహిమైశ్వర్యములో, తనకు కలిగిన సమస్త ఆశీర్వాదములలో, ఐశ్వర్యములో, తనకున్నటువంటి మహిమైశ్వర్యములో నుంచి దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. స్తోత్రం. ఎంత గొప్ప దేవుడండి. తనకున్న దానిలో నుంచి, తనకు కలిగిన మహిమ ఐశ్వర్యము అంతటిలో నుంచి, నువ్వు పోగొట్టుకున్నదే కావచ్చు, పట్టబడిన స్థితిలో నుంచి విడిపించి నీకు కావలసిన దాన్ని ఇవ్వటం కోసం అయినా కావచ్చు, లేకపోతే చూడండి, నీవు భౌతిక విషయాలలో నీవు పొందలేనటువంటి స్థితిలో కలిగి ఉన్న వాటన్నిటిని కూడా దేవుడు ఇవ్వటానికి సమర్థుడు. స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ గురించి ఆలోచించే దేవుడు నీకు ఉన్నాడు. మనుషులెవ్వరు నీ గురించి ఆలోచించకపోయినా, అయిన వారు నిన్ను పట్టించుకోకపోయినా, రక్త సంబంధులు కాదని నిన్ను విడిచిపెట్టినా, నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని, నీ పిల్లలను, వారందరిని గురించి ఆలోచించి నీకు ముందుగా వాటన్నింటినీ సిద్ధపరిచి తగిన సమయంలో వాటిని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. స్తోత్రం. కనుక నీవు మనల గురించి మనము చింతించాల్సిన అవసరం లేదు. ఏమి కట్టుకోవాలో, ఏమి ధరించుకోవాలో, ఏ రీతిగా ఎదగాలో, పిల్లల గురించినైనను నీ గురించి అయినను. క్రైస్తలో అలా అని పని చేయకూడదంటారా? ఏమండి, పని చేయకూడదా? బైబిల్ వాక్యం చెబుతుంది, నీవు మట్టి నుంచి వచ్చావు గనుక నీవు మరలా మన్నైపోతావు. నీవు కష్టపడితే గాని దాని ఫలము తినవని బైబిల్ వాక్యం చెబుతా ఉంది. అలాగని పని చేయొద్దని కాదు, పని చేయాలి.
పని చేసినా నీవు కొన్నిసార్లు నీ ఫలితం నువ్వు ఆశించినా కూడా దొరకనటువంటి సందర్భాల్లో ఈరోజు ఎంతమంది కష్టపడుతున్నాం కానీ ప్రయోజనం లేదండి. ఎంతో ప్రయాసపడుతున్నాం కానీ మేము పొందుకోలేకపోతున్నామండి. ఎంతో మేము రెస్ట్ లేకుండా మా జీవితాంతం ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి కుటుంబం అంతా కష్టపడుతున్నాం కానీ ఏమాత్రం మాకు అభివృద్ధి కనిపించట్లేదండి. ఎంతమంది లేరంటారు ఇలా చెప్పుకునేవాళ్ళు క్రైస్తవులు? కనుక ఏమి జరుగుతూ ఉంది? కష్టపడిన ప్రయోజనం లేదు, ప్రయాసపడ్డా సుఖము లేదు. కానీ ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే దేవుడు ఏమంటున్నాడు, నీవు నా దగ్గరకు వచ్చి నువ్వు దేని గురించి అయితే చింతిస్తున్నావో, దేని గురించి అయితే బాధపడుతున్నావో ఇవన్నిటినీ కూడా దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే దేవుడు ఎలా ఇస్తాడంట? తన మహిమైశ్వర్యములో మన ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. స్తోత్రం. అవునండి, ఏంటి తీరుస్తాడు? తన మహిమైశ్వర్యములో మన ప్రతి అవసరాలు, ఏది అవసరమో ఏది అనవసరమో మనం తెలుసుకోవాలి. కనుక దేవుడు అనవసరమైన వాటిని మనకివ్వడు, అవసరమైన వాటిని దేవుడు తీరుస్తాడు. ఆ సమయంలో నీకేది అవసరం? నువ్వు పట్టబడి ఉంటే పట్టబడిన స్థానములో నీకేది అవసరం? పోగొట్టుకొని ఉంటే నువ్వు దేన్ని పోగొట్టుకున్నావో, ఏది నీకు అవసరమో అది నీకు దేవుడిస్తాడు. భౌతిక విషయాల్లో నువ్వు ఏది కష్టపడినా, ఏది సంపాదిస్తున్నా, దేనికోసం నువ్వు ప్రయాసపడుతున్నావో, దేనికోసం నువ్వు వేధిస్తున్నావు, దుఃఖిస్తున్నావో, వేదన పడుతూ ఉన్నావో, వాటన్నిటి కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు తన మహిమైశ్వర్యములో నీకున్న ఆ సమస్త అవసరాలను దేవుడు తీర్చగలిగేవాడు. స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుడు ఆశీర్వదించటానికి ఒక మార్గం ఉందండి. ఆయన మొదట ఏం చేస్తాడంటే నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసి తర్వాత నీ భౌతిక అవసరాలను దేవుడు చేసేవాడిగా ఉన్నాడు. స్తోత్రం. దేవుడు నీ దగ్గరకు వస్తే మొట్టమొదటి కలిగే మార్పు ఏంటంటే ఆత్మీయ జీవితంలో మార్పు కలుగుతుంది. దేవుడు ఆత్మ గనుక నువ్వు ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలని, సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. మొదట స్థానము దేవునికి, రెండవ స్థానము ఎవరికండి? రెండవ స్థానం ఎవరికి? మనము, మన అవసరాలు.
మన కుటుంబం, దేవుని సంఘం. Praise the lord. కనుక ఈరోజు క్రమం లేకుండా నీవు ఏదైనా చేస్తూ ఉంటే దేవుని సన్నిధిలో నీవు నేర్చుకోవాల్సింది, నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. నీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇదిగో నా కుమార్తె ఇలా బాధపడుతుంది, ఇదిగో నా కుమారుడు ఎంతగా కష్టపడుతున్నాడే, ఇదిగో నా పిల్లలు ఇలాగా పట్టబడి ఉన్నారే, ఎవరు వారిని విడిపిస్తారు, ఎవరు చేయందించట్లేదని బాధపడుతున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఏది పోగొట్టుకున్నా, ఎక్కడ పట్టబడి బంధించబడి ఉన్నా, భౌతిక విషయాల్లో దేని విషయంలో నువ్వు చింతిస్తున్నా, నీ ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు నీకున్నాడని నువ్వు గమనించగలిగితే ఈరోజే దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యం చేయటానికి ఆశిస్తూ ఉన్నాడు. కనుక దేవుని నీ గురించి ఆలోచిస్తున్నాడని ఒక ఆలోచన కలిగి ఆయన తట్టు చూస్తూ మోకరించి నీ బాధలన్నిటినీ ఆయనతో పంచుకొని కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగితే దేవుడు ఈరోజు నీకు ఏం చేయండి, సమాధానం ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్.